మానవతా దృక్పథంతో సమాజ సేవలో భాగంగా వేములవాడ పట్టణ పోలీసులు ఆదర్శప్రాయ కార్యక్రమాన్ని చేపట్టారు. కమ్యూనిటీ పోలీసింగ్ లో భాగంగా పట్టణ పరిధిలోని బేడబుడగ జంగాల కాలనీలో శుక్రవారం చిన్నారుల దుస్తులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ శేషాద్రిరెడ్డి పాల్గొని గతంలో గౌరవార్థంగా అందుకున్న శాల్వాలను కుట్టించి నిరుపేద మధ్యతరగతి బాలికలకు దుస్తులుగా అందజేశారు. పేద కుటుంబాలకు చేయూతనందించాలనే సదుద్దేశంతో నిర్వహించిన ఈ కార్యక్రమం పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈసారి కూడా కమ్యూనిటీ పోలీసింగ్ లో భాగంగా సేవా కార్యక్రమాలను కొనసాగిస్తామని ఏఎస్పీ శేషాద్రిరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో టౌన్ సిఐ వీరప్రసాద్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
హాయ్, మీరు ఎక్కడ స్కూల్ ఎక్కడ మీది?
Police station.
కోనాయిపల్లి. ఎట్లా వెళ్తారు? ఎవరు
ఎంత సైజు?
ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్.
వచ్చి పెద్ద అయితే మేడం.
పాపకి పెద్ద అవుతుందా?
పెద్ద అవుతుంది. అది కరెక్ట్ మేడం. ఓకే.
ఇంకా ఇట్రా. పాపకి వస్తుంది. ఓకే, నైస్.
చిన్న అవుతుంది.
చిన్నగా అవుతుందా?
ఓకే మేడం, కరెక్టే.
పట్టుకో.
ఇది చూడు పాప బుజ్జి.
అది చూడు, వీళ్ళ పేరెంట్స్ లేరా? వస్తుందా? మీ అమ్మకి అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ వేములవాడలోని బేడబుడిగ జంగల కాలనీకి రావడం జరిగింది, కమ్యూనిటీ పోలీసింగ్ లో భాగంగా. సో ఇక్కడికి వచ్చి మనం మామూలుగా సత్కరించే శాలువాలు చిన్న ఫంక్షన్స్కి కానీ ఏదైనా కానీ గౌరవప్రదాయకంగా సత్కరించే శాలువాలు ఏవైతే ఉంటాయో వాటిని పెట్టి మనం చిన్న చిన్న ఫ్రాక్స్ కుట్టించడం జరిగింది. సో ఈ ఫ్రాక్స్ ఇక్కడున్న గర్ల్ చైల్డ్ ఎవరైతే ఉన్నారో గర్ల్ చిల్డ్రన్ కొంతమందిని గుర్తించి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో ఇది లాస్ట్ టైం కూడా బేడబుడిగ జంగాల colony flood affected colony. So చాలామంది ఇల్లు లేవు, ఇందిరమ్మ ఇండ్లు వీటి కోసం ఇంకా కంప్లీట్ కన్స్ట్రక్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. సో ఎప్పటికప్పుడు మనం ఇక్కడికి వస్తూ ఉంటాము, వీళ్ళ అవసరాలు ఏంటో అడగడం జరుగుతుంది, వీళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఇది ఇంకా ఇంకా కూడా ముందు ముందుకు తీసుకురావడానికి నాకు అవకాశం కలగాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much. Thank you.